కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరుని వివాదరహిత, అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తుండడం, అభివృద్ధి చేయడం జీర్ణించుకోలేక మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి తమ ఎమ్మెల్యేపై అసత్య ప్రచారాలతో పాటు వ్యక్తిగత విమర్శలు చేయడం దారుణమని, పద్ధతి కాదని కోవూరు నియోజకవర్గ మైనారిటీ నాయకులు మండిపడ్డారు. ఈ మేరకు వారు కోవూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఆరుసార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుని తిరిగే మీకు మహిళలతో ఎలా ప్రవర్తించాలో తెలియదా? మహిళలని కించపరిచి నల్లపరెడ్డి కుటుంబానికి ఒక మాయని మచ్చలా తయారయ్యారని ఎద్దేవా చేశారు. మా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నీ అవినీతిని ప్రశ్నిస్తే నువ్వు మాత్రం వ్యక్తిగత దూషణలు చేయడం భావ్యమేనా అని ప్రశ్నించారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఇకనైనా నోరు అదుపులో పెట్టుకోవాలని సూచించారు. కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతిరెడ్డి ముస్లిం సోదరులను అన్ని విధాలా ఆదుకుంటున్నారని, తామంతా ఆమెకు అండగా తోడుగా ఉంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అంటే మీ ఇంటిని మీరే పగలగొట్టుకొని నాకు యాభై లక్షలు అయింది, కోటి రూపాయలు ఇప్పించాను అని మాట్లాడారు. ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీరే చేసుకుని మీ మమ్మల్ని మేము మా మా దగ్గరకు వచ్చి డబ్బులు కట్టమంటారా? ఇది ఒక గేమే కదా మీరు ఆడింది. కానీ ప్రజలందరూ చూస్తున్నారు ఏందనేది. ఈరోజు ఒక్క సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది మేము చెప్పబడలే. ప్రతి గ్రామానికి పోతే గ్రామ గ్రామంలో ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళైతేనేమి, అభివృద్ధి జరిగిన ఊర్లో అయితేనేమి హర్షధ్వానాలు తెలియపరుస్తున్నారు. మా నియోజకవర్గంలో మా ప్రశాంతమ్మ రావటం మాకెంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మని మేము గెలిపించుకుంటాం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని మేము ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు, తెలియజేశారు కూడా. ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఎమ్మెల్యేగా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రసన్న రెడ్డి గారు, ఒక మహిళ మీద మీరు ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అసలు మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు, మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు. దీని గురించి మీ పార్టీ అధిష్టానం అధ్యక్షుల గారికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్పుకో మా మైనార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం సార్, అటువంటి వాళ్ళని మీ పార్టీలో పెట్టుకుంటే మీకు డిపాజిట్లు కూడా రావు. వెంటనే మా ముస్లిం మైనార్టీల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాలి.
వైసీపీ నాయకులు ఒకటి అంటున్నారు, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజమే కదా అని. సహజమే. ఎంతవరకు? వ్యక్తిగత విమర్శలు తీసేంతవరకు రాజకీయ విమర్శలు చేయాలి. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజమే, అది వ్యక్తిగత కానంత వరకు. మీకు వైసీపీ నాయకులకి మీకు చెవులు పనిచేయటం లేదా? కళ్ళు కనిపించటం లేదా?
మీరు విమర్శకి, ఆరోపణకి, అభాండానికి తేడా తెలీదా? శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని చంపబోయారని, రెండు సిట్టింగ్లు వేశారని అది విమర్శనా? ఏందయ్యా మీ ఇళ్ళలో ఇలా ఒప్పుకుంటారా? మీ ఆడవాళ్ళ పైన ఇలాంటి అభాండాలు వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? ఆ మాత్రం తెలీదా? అది విమర్శ అంటారు? అది రాజకీయాల్లో దాన్ని విమర్శ అంటారా? అభాండం అంటారు. సిగ్గుచేటు ఈ మాటలను చెప్పడానికి. వైసీపీ నాయకులను అడుగుతున్నా నేను ఈ మాటలు, ఇదే విమర్శలు అంటున్నా. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానం కోవూరు నియోజకవర్గం నుండి మొదలు పెట్టారు. మొదలు పెట్టినప్పటి నుండి వ్యక్తిగతంగా ఆయన, ఆయన సోదరుడు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తారు. ఆయన ఏదో ఆడియో టేప్ పెట్టుకొచ్చాడు, ఫేక్ ఆడియో టేపు, సిబిఐలో సిఐడిలో ఏదో దొరికినట్టు తీసుకొచ్చి టీవీలో వేసాడు. ఆయన ఒక సైడు విమర్శ, ఈయన ఒక సైడు విమర్శ. రాజకీయ విమర్శ చేయండి అయ్యా. మీ పార్టీ ఇది, మీ పార్టీలో ఇలా జరిగిందని రాజకీయ విమర్శ చేయండి, దానికి సమాధానం ఇస్తాం. వ్యక్తిగత విమర్శలు చేస్తారయ్యా?
ysrcp పార్టీలో జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అవినీతిలో అవినీతి జరగలేదా? కోవూరు దానికి ఏమన్నా తీసికట్ట? ప్రసన్న కుమార్ రెడ్డి దానికి ఏమన్నా తీసికట్ట? చెప్పండి. ఏ ఏ శాఖలో అవినీతి జరగలేదో చెప్పండి. ఈ విధంగా చూపించగలరా? దీంట్లో అవినీతి జరగలేదు మేము చేస్తే దానికి సమాధానం చెప్పగల స్థాయిలో ఎవరన్నా ఉన్నారా? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. అవినీతి రహిత, వివాద రహిత కోవూరిని తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్తో మాట్లాడుతున్నాము కాబట్టే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అవినీతిని ప్రశ్నించారు. ఈరోజు అవినీతి లేదు అని చూపించాలి అంటే గడిచిన అవినీతిని చూపించి వీళ్ళను మనం చూపించగలిగితేనే ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, గత ప్రభుత్వంలో ఏం జరుగుతుందన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకేలా చెప్పారు, మనం చేసిన అభివృద్ధిని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఆ ఉద్దేశంతో మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈరోజు సంవత్సరం లోపల మూడు వందల కోట్ల రూపాయలతో కోవూరు నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రెస్ మీకు తెలియజేస్తూ, ఇన్ the same time మీరు చేసిన అవినీతి వల్ల, చేసినటువంటి పరిస్థితుల వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మీకు ఈరోజు తెలియజేయడం కోసం చూపిస్తున్నారు. ఇది మీకు వ్యక్తిగతమా? మీరు చేసిన అవినీతి మీ వ్యక్తిగత విమర్శ? ఒకసారి మనస్సాక్షిగా ఆలోచించుకోండి.
ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఒకసారి మంత్రిగా అని చెప్పుకుంటున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాలుగు సార్లు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, మంత్రిని చేసింది తెలుగుదేశం పార్టీ, మీకు భిక్ష పెట్టింది, రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు మీరు.
ఏం జరుగుతూ ఉంది? మీకు మీకు కనీసం సంస్కారం కూడా లేదా? ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు మీరు. రోజు రోజుకి మీ ఫ్రస్ట్రేషన్ స్థాయి పెరిగిపోతూ ఉంది. అందువలన మీరు ఏ విధంటే ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీ పైన ఓడించిన తర్వాత ఎక్కడా కూడా మీకు రాబోయేటువంటి కాలంలో అభివృద్ధి చేయడానికి కూడా ఆస్కారం లేకుండా ప్రతి విషయంలో, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, తర్వాత రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఏదైనా కూడా కేవలం ఒక్క సంవత్సరంలో మీ రికార్డు ముప్పై సంవత్సరాలు అంటున్నారు. ముప్పై సంవత్సరాలు కేవలం ఒక్క సంవత్సరంలోనే బద్దలు కొట్టింది మా ప్రశాంతమ్మ. రాబోయే రోజుల్లో మీ యొక్క మాట తీరు కానీ మార్చుకోకపోతే మీ మహిళలు ఎక్కడా కూడా కోవూరు నియోజకవర్గంలో మిమ్మల్ని ఎక్కడా తిరగనీయరు కూడా అని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మహిళా లోకం చైతన్యమైంది, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో మీ యొక్క మాటలు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మీరు రాజకీయంగా కాదు, కోవూరు నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా తిరిగేటువంటి అవకాశం కూడా రాబోయే రోజుల్లో ఉండబోదు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.